నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో తోటకూర ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. రైస్లో కలుపుకొని తినడానికైనా లేదా సైడ్ డిష్కైనా సరే, లేదా ఒట్టిదైనా తినేసేయచ్చు. చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది కదా. ఆకుకూర తీసుకోవడం వల్ల జుట్టు గ్రో అవుతుంది అండ్ ఐకి మంచిది, బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది, చాలా మంచిదనమాట. రెగ్యులర్ డే బై డే ఆకుకూర తీసుకుంటూ ఉంటే. నేనైతే రెగ్యులర్గా two days day by day ఆకుకూరలు తీసుకుంటూ ఉన్నామంటే వీక్లీలో ఒక ఫైవ్ డేస్ ఆకుకూరలే వండుతాను అనమాట నేను ఇంట్లో. సో అప్పుడప్పుడు వీడియో పెడుతూ ఉంటాను. సో ఈ ఫ్రై అయితే ఇప్పుడు ఇలా చేసేసేయండి. నేను తోటకూర కట్టలు బాగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చిందనమాట. ఇంత వచ్చింది. ఐదు కట్టలు తీసుకున్నాను. కాడలతోటి చేస్తాను, లేతగా ఉంది. సో ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాము. కూర కోసం పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని, ఈ ఆవాలు చిటపట్లాడి పచ్చిశనగపప్పు వేగేంత వరకు వేయించుకున్న తర్వాత చూడండి పైకి ఎలా ఎగురుతుందో ఆయిల్. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి క్రష్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. క్రష్ చేసుకున్న వెల్లుల్లి మంచి అరోమా ఉంటుంది, ఎక్కువ వేసుకోవాలి వెల్లుల్లి. వెల్లుల్లి వేసుకొని వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి కొంచెం కారానికి, ఇంకా కారం వేయం కాబట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేస్తున్నాను, నాయిస్ పైకి రాకుండా ఆయిల్ ఎగరకుండా ఉంటుంది. సో ఒక ఐదారు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఆకుకూర వేసుకొని కలుపుకున్నామంటే మూత కూడా పెట్టని అవసరం లేదు. సాల్ట్ వేసుకొని కలుపుకుని లైట్గా వేసుకోండి, మరి ఎక్కువ వేసామంటే సాల్ట్ ఉప్పు ఎక్కువైపోద్ది, తినలేమన్నమాట. రైస్లో కలుపుకున్న ఉప్పు ఎక్కువ ఉంటుంది అండ్ ఒట్టి తినాలన్నా బాగుండదు. ఉప్పు లైట్గా ఉంటేనే ఆకుకూరలు ఎప్పుడు కూడా ఆకుకూర ఫ్రైలో చాలా బాగుంటుంది. సో అది చూసుకొని గమనించుకొని వేసుకోవాలి. కలుపుకుంటూ ఉన్నామంటే ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే చక్కగా కుక్ అయిపోతుంది. అంతే, ఇలా కుక్ అయితే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది చక్కగా. ఇప్పుడు బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇప్పుడు వేస్తున్నాను నేను సాల్ట్. లాస్ట్లో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక ఎంత హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసాను అనమాట, కరెక్ట్ సరిపోయింది.
కలిపేసి ఉప్పు మెల్ట్ అయ్యేంత వరకు తీసేసుకోవడమే. ఒక్క సెకండ్ అలా మూత పెట్టాను. సెకండ్ అంటే సెకండే. ఇప్పుడు బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. అంతే, ఎంతో టేస్టీ అయినా తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా. తప్పకుండా ఒకసారి ట్రేస్ టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. Thanks for watching.